ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈరోజు శ్రావణ శుక్రవారం ఉదయం, ఇప్పుడు టైం 7 గంటలు అవుతుంది. ఇప్పుడే వచ్చాము శ్రీ వైద్యనాథ స్వామి సన్నిధి భైరవగుట్ట. వచ్చేసరికి నిన్న శ్రావణ మాసం తొలి రోజు పాడ్యమి అని స్వామివారికి ప్రత్యేక పూజలు గావించి నిన్న సాయం సంధ్య ప్రదోషకాలంలో వెళ్ళిపోయినాము. ఈరోజు వచ్చేసరికి స్వామివారి సన్నిధిలో దీపజ్యోతి అలాగే ఉంది. ఇంక స్వామివారి మహిమ అనుగ్రహం గురించి నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పలేను. ఈరోజు శ్రావణ మొదటి శుక్రవారం. ఇట్టి దానికి ప్రత్యక్ష సాక్షులు ఆ పరమేశ్వరుడు, ఆ నందీశ్వరుడు, ఈ పంచభూతాలు, ఈ యొక్క పిల్లలే దేవుళ్ళు అంటాం కదా, ఈ ముగ్గురు పిల్లలే ఇందుకు ప్రత్యక్ష సాక్షి అని చెప్పడానికి భక్తి శ్రద్ధలతో మీకు తెలియజేస్తున్నాను. ఓం నమ శివాయ. Shri Vaidyanatha Swamy Devalayam,
Shri Vydhyanatha Swamy Devalayam,
Bhairavagutta. సర్వభూత హితే రతః.